Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు అత్యంత ఆదరణ లభించిందని గాజువాక కాంగ్రెస్ సమన్వయకర్త చెన్నుబోయిన నాయుడు అన్నారు. ఈ సందర్భంగా మా VST news ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ బీజేపీ అన్ని ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరణ చేయడంలో బీజేపీ ముందు ఉంటుందని ఎద్దేవా చేశారు.
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాయుడు గారిని యొక్క ప్రాంతం నుంచి మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యల పట్ల మాట్లాడటానికి ఈ యొక్క కార్యక్రమానికి మహాసభ సెక్టర్ 2లో స్టీల్ ప్లాంట్లో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరి గాజువాక నుంచి మా నాయుడు గారికి ఒక పార్టీ గెలిస్తే ఏ విధంగా పరిపాలన చేస్తారు, ఏ విధంగా ఈ యొక్క జనాల తలకిన ప్రజల తరపున ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారో మన క్యాండిడేట్ అభ్యర్థిని అడిగి తెలుసు. సార్ చెప్పండి నాయుడు గారు.
మరి ఈరోజు ఏదైతేనేమి మరి గాజువాక నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్ ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ప్రైవేట్ పరంగా డిక్లేర్ చేసిందో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టంగా మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్టీల్ ప్లాంట్ని గవర్నమెంట్ సెక్టర్ నడుపుతానని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వడానికి ఈ రోజు వస్తున్నటువంటి బహిరంగ సభకి ఈ రోజు భారీ ఎత్తున జనాలు స్పందించారు. మరి ఈ జన సమూహంలో ఈ రోజు మోదీకి కళ్ళు తెరిచే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంతా మూకుముడిగా వచ్చింది. కాబట్టి ఏదైనా గాజువాక నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యే టికెట్ 100% గాజువాక ఎమ్మెల్యే టికెట్ మేము కవిలేతం చేసుకుంటాం, గెలుస్తాము. ఉన్న పార్టీలకు అన్నిటి కూడా బుద్ధి చెప్తాము. ఏదైతే ప్రతిపక్షాలు అధికార పార్టీలు ఉన్నాయో వాళ్ళు కూడా మూకుముడిగా ఈ ప్లాన్ అమ్మేదానికి దోసుకునేదానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది, స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. కాబట్టి మేము తప్పనిసరి గాజువాకలో కాంగ్రెస్ పార్టీ సాధిస్తాం.
ఇప్పుడు మా నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ ప్రైవేట్ పరణ కోసం రెండు విషయాలు మాట్లాడతారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ఇది ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి 32 మంది ప్రాణత్యాగాలు చేస్తే 26,000 ఎకరాలు భూమి త్యాగం చేసి ఈ రోజు 26,000 కుటుంబాల్ని రోడ్డు మీద ఈడ్చే విధంగా ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ మొండి వైఖరి వ్యవహరిస్తుంది. కాబట్టి మొండి వైఖరి కరెక్ట్ కాదు. వెంటనే నిర్ణయం తీసుకొని ఈ ప్రైవేట్ కారణాన్ని రద్దు చేసి ప్రజలందరికీ శుభవార్త చెప్పాలని చెప్పి బీజేపీ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. అలా కానీ అలా బీజేపీ గవర్నమెంట్ ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.